సో పశువుకి ప్రెగ్నెన్సీ డయాగ్నోసిస్, దీన్ని పీడీ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రైతులకి ముఖ్యంగా మనం మిల్క్ బేస్డ్గా ఉంటాయి కాబట్టి. సో ఎనిమల్ కట్టినప్పుడు మాత్రమే అది డెలివరీ అయ్యి పాలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రైతులు తమ పడిన కష్టానికి ఇది చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతారు. ఎప్పుడైతే పశువు కట్టిందని తెలుస్తారో అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నేను అదే ప్రెగ్నెన్సీ డయాగ్నోసిస్ చేయడం జరిగిందనమాట. సో అన్ని పశువులు మా ముఖ్యంగా దేశీ గేదెలు కావచ్చు, ఆవులు కావచ్చు, సో సపోర్టివ్గా ఉండవు. బట్ కొంచెం ముర్రా అవి కొంచెం సపోర్టివ్గా ఉంటాయి. సో ఎందుకంటే అక్కడ హర్యానా కావచ్చు, అవి తెచ్చిన ప్లేస్లో చాలామంది వాటికి అలవాటు ఉంటాయి. బట్ దేశీ వాటికి చాలా తక్కువ, రైతులు కూడా అంత ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇంపార్టెన్స్ ఇవ్వరన్నమాట. సో అందులో భాగంగా ఏంటంటే చాలా స్ట్రాంగ్గా పట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ డయాగ్నోసిస్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఫస్ట్ పేడను తీసేయాలి. సో మొత్తం పేడ ఉంటుంది. రెండోది ఏంటంటే ఆ గ్యాప్లో డాక్టర్లు ఏం చేస్తారంటే ఎప్పుడు సెమన్ వేయించారు, లేదంటే పోతే ఎప్పుడు బారింది, ఇట్లా ఎన్ని రోజుల క్రిందట డెలివరీ అయింది అనేటువంటి వివరాలు సేకరిస్తారనమాట. ఆ గ్యాప్లో సేకరించిన తర్వాత ఎప్పుడైతే పేడ క్లియర్ అవుతుందో మనం రెక్టం నుంచి కింద ఉన్నటువంటి రిప్రొడక్టివ్ ట్రాక్ట్ చూస్తామన్నమాట. ఎప్పుడైతే ప్రెగ్నెంట్ ఉంటుందో అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉండాల్సినటువంటి యుట్రం అంటే గర్భాశయం కదా, అది కొంచెం ముందుకు జరిగి అంటే ఫీటస్ యొక్క వయసును బట్టి, దూడ లోపల ఉన్న దూడ వయసును బట్టి ముందుకు జరగడం లేదా అక్కడే బల్జ్ అయి ఉండడం జరుగుతుంది. సో ఆ బల్జ్ను బట్టి మనం ఫీటస్ యొక్క ఏజ్ని చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఈ కేసులో ఏంటంటే ఆ దూడ ఆల్మోస్ట్ ఎనిమిది నెలలు ఉంది. సో ఎనిమిది నెలలు ఉండేసరికి ఏమైందంటే ఫీటస్ అనేది ఫస్ట్ ఉండి లోపలికి పోతుంది. ఫైవ్ సిక్స్ మంత్స్ లోపలికి పోయి మళ్ళీ సెవెన్ ఎయిట్ మంత్స్కి బయటికి రావడం స్టార్ట్ చేస్తుంది అనమాట. అది బయటికి వస్తుంది. ఆవుల్లో గర్భావధి కాలం తొమ్మిది నెలలు కాబట్టి అది బయటికి రావడానికి ట్రై చేస్తుంటే పైకి వస్తుంది ఫీటస్. అదేవిధంగా కాళ్ళు, అదేవిధంగా తల అనేది చాలా సూపర్గా డెవలప్ అయినాయి. రైతుకి ఆ విషయం చెప్పాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ప్రెగ్నెన్సీ డయాగ్నోసిస్ పాజిటివ్గా చెప్తే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే రైతు హ్యాపీగా ఉంటాడు కాబట్టి.